ప్రజల కోసం ప్రగతి కోసం చెర్లపల్లిలో ప్రభాకర్ ధర్నా ధర్నాలో పాల్గొన్న ఉపల్ నియోజకవర్గ బీజేపీ సీనియర్ నాయకులు నాదం ముఖ్య నాయకులు కార్యకర్తలు ప్రజలు తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ ధర్నా చెర్నపల్లి రైల్వే స్టేషన్ నుండి అన్ని ప్రదేశాలకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేయండి చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి హెచ్సిఎల్ చౌరస్త వరకు వీధి దీపాలు ఏర్పాటు చేయండి చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి వెళ్లడానికి పోవడానికి రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించండి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం లేదంటే రాబోయే రోజులు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని అన్నారు ప్రత్యేకమైనటువంటి అంశం పైన రైల్వే ప్రయాణికులు పరిచినటువంటి ఇక్కట్ల పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మద్దు నిద్ర పైన అనుసరిస్తున్నటువంటి సహాయ నిరాకరణ పైన యొక్క నిర్లక్ష్య వైఖరికి నిరసన ప్రజల కోసం ప్రగతి కోసం ప్రవాకర్ ధర్నా అని ఈరోజు నిర్వహిస్తా ఉన్నాను నేను ఎమ్మెల్యే ఉన్న సమయంలో ఈ చెర్లపల్లి రైల్వే టై పట్ల ఉన్నటువంటి ఒక దీక్షని అవకాశంగా తీసుకొని పీయూష్ గోయల్ గారి యొక్క మంత్రిత్వ శాఖలో ఈ చెర్లపల్లి రైల్వే టర్మినల్ కి అనుమతి తీసుకొచ్చి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది ఆ తర్వాత శంకుస్థాపన ద్వారా నిర్మాణం చేపట్టి నిర్మాణం పూర్తి చేసి దేశంలోనే అతిపెద్ద అత్యధికమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం కలిగినటువంటి విస్తరింపజేసి స్వయంగా ప్రధానమంత్రి చేతుల మీద వర్చువల్ వర్చువల్గా దీన్ని వారు జాతికి అంకితం చేశారు జాతికి అంకితం చేసి మూడు మాసాలు దాటింది మరి ఆ రోజు ప్రభుత్వం పాల్గొన్నటువంటి జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు ఇతర ప్రాతిపదిక మీద చర్యలు చేపడతామని చెప్పని మరి ఈ రోజు వరకు కూడా బస్సుల సంచరిపల్లి ట్రైన్ సంచ తీసుకురాలేదు వేయలేదు రైల్వే ప్రయాణికులు పడుతున్నటువంటి పాటు అంతా ఇంత కాదు ఇక్కడ నుంచి తెల్లపల్లి టెర్మినల్ నుంచి మరి మోడీ గారు చెప్పినట్టుగా రైల్వే శాఖ అశ్విని వైష్ణవ్ గారు చెప్పినట్టుగా ఇరవై ఐదు ట్రైన్స్ ప్రతిరోజు ఇక్కడే ఆగుతా ఉన్నాయి ఇక్కడి నుంచే మొదలైతా ఉన్నాయి ఇక్కడి నుంచే ప్రత్యేక స్పెషల్ ట్రైన్స్ కూడా ప్రారంభమైత ఉన్నాయి కానీ దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వం సహాయ నిరాకరణ వల్ల రహదారి నిర్మాణం చేయకపోవడం వల్ల వీధి లైట్లు ఏర్పాటు చేయకపోవడం వల్ల వివిధ డిపోల నుంచి బస్సుల యొక్క సంఖ్యని సౌకర్యాన్ని కల్పించకపోవటం వల్ల రైల్వే ప్రయాణికుల పాటు అంతా ఇంత కాదని చెప్పని వారు నాకు మెసేజ్ ఇస్తా ఉన్నారు మరి వాట్సాప్ చేస్తా ఉన్నారు మా యొక్క చెన్నపల్లి రైల్వే టర్మినల్ సలహా మండలి సభ్యులకు కూడా సమాచారాన్ని ఇస్తా ఉన్నారు మరి విషయాలన్నీ గమనించి ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరిని నిలదీయాలి జిహెచ్ఎం చేత మొండి వైఖరిని నశింపజేయాలి వివిధ డిపోల నుంచి బస్సులు ఇక్కడికి ఏర్పాటు చేసే విధంగా ఒత్తిడి పెంచాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈరోజు ఒక సింబాలిక్ గా మూడు గంటల కొరకు ధర్నాను ఏర్పాటు చేయడం జరిగింది ఈ ధర్నాకి ఈ చుట్టుపక్కల శివారు ప్రాంతాల నుంచి మన యొక్క చర్లపల్లి రైల్వే టర్మినల్ సంబంధించినటువంటి అనేక మంది పౌరులు ఇక్కడికి విచ్చేసి పాల్గొంటున్నటువంటి ధర్నాలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిరసిస్తా ఉన్నాం ఒక వైపున వందల యాభై కోట్లతో కేంద్రం అభివృద్ధి చేసి నిధులు వెచ్చించి నిర్మాణం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తే నువ్వు కనీసం బస్ ఏర్పాటు చేయలేవా నువ్వు కనీసం లైట్లు ఉంచలేవా నువ్వు కనీసం దీనికి దారి ఇది అని సైన్ బోర్డు పెట్టవా అనేటువంటి ఒక విషయాన్ని లోకం దృష్టికి తీసుకుపోవాలి ప్రభుత్వం మెడలు వంచాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడ ధర్నా చేపట్టడం జరిగింది ఈ అంశం పైన ఈ విషయాలపైన ఈ డిమాండ్ల పైన మరొక రోజుల పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ జిహెచ్ఎంసీకి గడువిస్తా ఉన్నాం బస్సుల దగ్గర పెంచకపోయినా వీధి దీపాలు ఏర్పాటు చేయకపోయినా రహదారి నిర్మాణం పూర్తి చేయకపోయినా మౌలిక వసతులు కల్పించకపోయినట్టయితే ఉద్యోగం ఉధృతంగా ఉంటది ఈ ప్రభుత్వాన్ని దిగ్బంధిం చేసి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఈ సహాయ నిరాకరణ ఈ దొంగతనాన్ని నిర్లక్ష్య వైఖని ఈ యొక్క అలసత్వాన్ని నిర్లక్ష్యాన్ని మరింతగా జన ఎండగడతామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ యొక్క ధర్నా ఒంటిగడ్డ వరకు కొనసాగుతుందని చెప్పని నేను ధన్యవాదాలు